టీటీడీలో ప్రక్షాళన మొదలైందని అన్నారు janasena పార్టీ Tirupati నియోజకవర్గ ఇన్ఛార్జ్ kiran royal. శ్రీవారి నిధులను దోచేసిన ఆరుగురికి ఇప్పటికే నోటీసులు అందాయని తెలిపారు. టీటీడీ కళ్యాణ మండపాల ఏర్పాటుపై డిప్యూటీ సీఎంను కలిసి వివరిస్తానన్నారు kiran royal. గత ప్రభుత్వం శ్రీవాణి ట్రస్ట్ నిధులను పక్కదారి పట్టించిందని, ఆ విషయాన్ని pawankalyan దృష్టికి తీసుకెళ్తానన్నారు kiran royal.
తిరుమల tirupati దేవస్థానం మనం చూసాం, శ్రీవాణి ట్రస్ట్ నిధులు కానివ్వండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో నిధులు కానివ్వండి, దుర్వినియోగం జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో మేము అనేక సార్లు ఆరోపణలు చేసినా కూటమి ప్రభుత్వం రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు తిరుమలను ప్రక్షాళన చేయని భాగంలో అనేక ఇష్యూస్ బయట పెడుతున్నాం. జరిగిన మొత్తం బయట తీసుకురావడానికి ఒక విజిలెన్స్ కమిటీ వేసాం కరీముల్లా గారి నాయకత్వంలో. అది జరుగుతోంది, మీ అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతోంది దాంట్లో. ఇప్పటికే దానికి సంబంధించి ఆరు మందికి నోటీసులు ఇచ్చారని చెప్పి సమాచారం ఉంది. మాజీ చైర్మన్లు ఇద్దరు, వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే మాజీ ఈఓలు ఇద్దరికి, జవహర్ రెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి, అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చూస్తున్న బాలాజీ గారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నాగేశ్వరరావు గారికి, వీళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చారంట సమాచారం. ఖచ్చితంగా ఇంకా మిగతా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇక్కడ నోటీసులు అందుతాయి. అసలు మేము ఒకటే, tirupati స్థానికులుగా మేమందరం కూడా ఒక janasena party నాయకులుగా కాకుండా tirupati స్థానికులుగా మాకంతా ఒక విన్నపం ఉంది. రేపు ఆ విషయాన్ని మేము చంద్రబాబు గారి దృష్టికి, pawankalyan గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కొన్ని వేల మంది tirupati ప్రజల కోరిక ప్రకారం టీటీడీలో కొన్ని సవరణ చేయాల్సి వస్తుంది. అది ఈఓ గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకోవాలి. అలాగే ఈ విషయాన్ని మేము ఈఓ గారి దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, pawankalyan గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయమైన మాట్లాడతాం. ఏంటి విషయాలంటే, శ్రీవాణి ట్రస్ట్ మనకు తెలుసు 1350 కోట్లు పైన వసూలయ్యాయి, ఇప్పటికీ 1500 కోట్లు దాటాయి. దాంట్లో ఎంత అవినీతి జరిగిందో పక్కన పెడితే 350 కోట్లు పెట్టి గుళ్ళ నిర్మించామన్నారు. అది ఎక్కడ గుళ్ళ నిర్మించారో తెలీదు, ఇంతవరకు ఆ గుళ్ళ డేటా లేదు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసున్నారు. మొన్న కాలిపోయింది దీపంతో.